నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డక్కిలి మండలం మాజీ ఎంపీపీ పోలంరెడ్డి వెంకటరెడ్డి కన్నుమూశారు. నేటి ఉదయం మాటుమడుగులోని ఆయన నివాసంలో తుది శ్వాస విడిచారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన నేటి ఉదయం స్వర్గస్థులైనట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులుగా పార్టీ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనే ఆయన ఇక లేరని తెలిసి పార్టీ శ్రేణులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు.